Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా వెయిట్ లాస్ జర్నీలో డే ట్వంటీ టూ అనమాట. ట్వంటీ వన్ డేస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్గా అనలేను, ఎందుకంటే like you know first two weeks అయితే బాగా వాకింగ్ చేశాను, వర్కౌట్స్ చేశాను, అన్నీ చేశాను. బట్ లాస్ట్ వన్ వీక్ నుంచి అయితే అసలు no workouts, no walking. So last one week నుంచి అయితే అసలు వెయిట్ లాస్ ఏమీ లేదనమాట. సో త్రీ వీక్స్ అయిపోయింది. లాస్ట్ టూ వీక్స్కి నేను వెయిట్ లాస్ చూపించాను. ఇప్పుడు త్రీ వీక్స్ అయింది కదా, ఇప్పుడు కూడా ఒకసారి వెయిట్ లాస్ అయితే చూద్దాము, అసలు వెయిట్ లాస్ అయ్యిందో లేదో. సో చూస్తున్నారు కదా, జీరోలో ఉంది. ఇప్పుడు చూసేద్దాం నేను వెయిట్ ఏమైనా లాస్ అయ్యానా లేదా అనేది. టడా, ఇప్పుడు ఎంత ఉన్నానంటే so eighty five point two. So చూసారు కదా, ఎయిటీ ఫైవ్ పాయింట్ టూ. అసలు ఏమీ తగ్గలేదు. లైక్ you know half కేజీయో ఏమో తగ్గాను అంతే. అసలు చాలా బాధగా ఉంది. కంటిన్యూ చేస్తానేమో అనుకున్నాను, కానీ మధ్యలో అసలు ఆపేస్తాను అనుకోలేదు. సో ఇది థర్డ్ వీక్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఈరోజు మండే అనమాట. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నా. మళ్ళీ మళ్ళీ డీటాక్సిఫైయింగ్ డ్రింక్ అన్నీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. I hope ఇంకా మళ్ళీ కంటిన్యూ చేస్తానని. సో ఇప్పుడైతే డీటాక్సిఫైయింగ్ డ్రింక్ చేసుకుంటున్నాను అనమాట. Like you know last week తాగిన డీటాక్సిఫైయింగ్ డ్రింక్ అయితే తాగట్లేదు ఇప్పుడు. ఇప్పుడు మార్చి చూద్దామని ఇప్పుడు మారుస్తున్నాను అనమాట. అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో లాస్ట్ వన్ వీక్ తాగిన డీటాక్సిఫైయింగ్ డ్రింక్ ఏంటంటే అల్లము, పసుపు, మిరియాల పొడి కలుపుకుని తాగాను కదా. సో ఈ రోజు ఏంటంటే జీలకర్ర, సోంపు అండ్ వాము ఈ మూడు కలుపుకుని తాగితే ఇంకా బెల్లీ ఫ్యాట్ బాగా తగ్గుతుందని చెప్పి చూశాను అనమాట. సో అది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం వాటర్ అయితే హీట్ చేసుకున్నాను అనమాట ఒక గ్లాస్తో. సో వాటర్ ఇలా బాగా కాగుతున్నప్పుడు అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక స్పూన్ జీలకర్ర జీలకర్ర వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను వాము, మరీ ఎక్కువ వేసుకోలేదు. హాఫ్ స్పూన్ వాము, ఒక స్పూను సోంపు. సో జీలకర్ర, వాము, సోంపు అనమాట. ఈ మూడు కలిపేసి కాసేపు బాయిల్ చేసుకుంటాను. సో ఇలా కాసేపు బాయిల్ అవ్వనివ్వాలి. సో ఇలా బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. సో డే ట్వంటీ టూ నా డీటాక్సిఫైయింగ్ డ్రింక్ అయితే ఇదనమాట. ఇందులోకి హనీ, లెమన్ అలా కలుపుకుని కూడా తాగుతారంట, బట్ నేనైతే ఇలానే తాగేస్తున్నాను. So time nine twenty two అవుతుంది అనమాట. డీటాక్సిఫైయింగ్ డ్రింక్ తాగుతున్నాను. చూపించాను కదా రెసిపీ, చూద్దాం ఈ వీక్ తాగుతాను. ఈ వీక్ ఈ డ్రింక్ ఏమైనా లైక్ you know ఎక్కువ ఎఫెక్ట్స్ ఉంటాయేమో. ఇంకో సెవెన్ డేస్ ఇది తాగి మీకు చూపిస్తాను, లైక్ మళ్ళీ వెయిట్ లాస్ ఉందా లేదా అనేది.
సో టైం లెవెన్ అవుతుంది. ఈరోజు అయితే వర్కౌట్ ఏం చేయలేదన్నమాట. వాకింగ్ అన్న చేద్దామని ఇండోర్ వాక్ సెట్ చేస్తున్నాను. సో ఇండోర్ వాక్ అయితే సెట్ చేశాను. టైం లెవెన్ అవుతుంది. చూద్దాం ఎంతసేపు వాక్ చేస్తాను, ఎన్ని కిలోమీటర్లు వాక్ చేస్తాను. వన్ అవర్ వాక్ చేశాను, three point two kilometers walk చేశాను అనమాట. టూ హండ్రెడ్ క్యాలరీస్ అయితే బర్న్ చేశాను సక్సెస్ఫుల్గా ఈరోజు. సో ఫైనల్లీ వన్ ఓ క్లాక్, ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఈటింగ్ టైం అనమాట. లంచ్ టైము, ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైము. సో ఫాస్టింగ్ అని చెప్తున్నా కదా, ఫాస్టింగ్ ఏంటంటే నేను eighteen hours fasting, six hours eating అనమాట నా window. So intermittent fasting. So ఈరోజు ట్వంటీ టూ డే ట్వంటీ టూలో నా లంచ్ ఏంటంటే చపాతీ తింటున్నాను అనమాట. ఎందుకంటే అదేంటో డిన్నర్ టైంలో చెప్తాను నేను ఇప్పుడు ఎందుకు చపాతీ తిన్నాను అనేది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్, ఆ స్పెషల్ నైట్కి తినాలనేసి ఇప్పుడు ఇంకా చపాతీ తింటున్నాను. సో చపాతీ ఏంటంటే వన్ అండ్ హాఫ్ చపాతీ తీసుకున్నాను, వన్ కప్ రైతా అంటే పెరుగులోకి కుకుంబర్స్ క్యారెట్స్ యాడ్ చేసి తీసుకున్నాను అనమాట. ఇదేంటంటే చికెన్ చికెన్ పకోడా నిన్నటిది, లైక్ you know నిన్న నైట్ చేసింది మా అమ్మ స్నాక్ కింద, సో అదే ఉండిపోయింది. సో ఇప్పుడు డిన్నర్ ఏం లంచ్కి ఏమీ కుక్ చేయలేదు. సో డిన్నర్ స్పెషల్ కుక్ చేద్దామని ఇంకా ఈరోజు ఇంకా లంచ్ ఏం చేయలేదు. సో అందుకని చపాతీ తినేస్తున్నాను, నిన్న నైట్ వే ఇవి. సో నా లంచ్ ఏంటని మీరు కూడా ఒకసారి చూసేయండి. సో డే ట్వంటీ టూ నా లంచ్ ఏంటంటే one and half chapati, chicken pakoda and raita. పెరుగులోకి కుకుంబర్స్ క్యారెట్స్ కలిపి తీసుకున్నాను అనమాట. సో ఇక యాజ్ యూజువల్ వన్ ఓ క్లాక్కి లంచ్ చేసేస్తున్నాను. ఇంకా ఒకవేళ ఈవినింగ్ కాఫీ తాగితే ఆ టైం కలుస్తా, లేకపోతే డిన్నర్ టైంలో కలుస్తా. సో ఫైనల్లీ డిన్నర్ టైం అనమాట. ఈరోజు ఏంటంటే ఎయిట్ థర్టీ అయిపోయింది. మా వారు లేట్గా వచ్చారు ఆఫీస్ నుంచి, ఇంకా లేట్ అయిపోయింది, కుకింగ్ కూడా లేట్ అయింది. సో నేను మధ్యాహ్నం చెప్పాను కదా స్పెషల్ అని, ఎందుకు చపాతీ తిన్నాను మధ్యాహ్నము. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే chicken pulao and chicken pakoda అనమాట. చాలా మంచి కాంబినేషను. సో నా డిన్నర్ అయితే ఇది. పులావ్ రైస్ ఒక కప్ తీసుకున్నాను యాజ్ యూజువల్ మెజర్మెంట్స్తో, ఒక పీస్ చికెన్ అండ్ నాలుగు పీసులు మాత్రమే తీసుకున్నాను chicken pakoda and one cup salad అనమాట, రైతా. సో మీరు ఒకసారి చూసేయండి. సో డే ట్వంటీ సెకండ్ నా డిన్నర్ ఏంటంటే ఒక బౌల్ చికెన్ పులావ్ రైస్, ఒక పీస్ చిన్న piece chicken and four pieces of chicken pakoda and raita. So ఇదనమాట నా డిన్నరు. సో డిన్నర్ చేసిన తర్వాత కాసేపు వాక్ చేద్దాం అనుకుంటున్నా. వాక్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటా, లైక్ you know ఎన్ని క్యాలరీస్ బర్న్ చేశాను అనేది. ఇంకోటి ఏంటంటే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి కాఫీ తాగాను, అది మీకు మీతో షేర్ చేసుకోలేదు ఈరోజు. ఈరోజు ఏంటంటే ఇంకా ఆపుకోలేకపోయాను అనమాట, హెడ్ ఏక్గా ఉండింది. సో అందుకని కొంచెం కాఫీ కూడా తాగాను. ఒకవేళ వాకింగ్ చేస్తే నెక్స్ట్ వాకింగ్లో కలుస్తా. సో ఇవాళ వీడియో అయితే ఇది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్, thanks for watching.